నిన్నటి రోజు దేశంలో మరొక సంచలన విషయం జరిగింది. చాలా పెద్ద సంచలనం ఇది, కంట్రీ వైడ్గా సంచలనాన్ని సృష్టించింది. ఇదేంటిది అంటే ఆమ్ ఆద్మీ పార్టీకి కాబోయే ముఖ్యమంత్రి ఎవరు అన్నది క్వశ్చన్ కంట్రీ వైడ్గా సెన్సేషన్ అయింది. రకరకాల ఊహాగానాలు వచ్చినాయి. ఆపోజిషన్ పార్టీలన్నీ, అనలిస్టులు కూడా ఆల్మోస్ట్ ఆల్ అరవింద్ కేజ్రీవాల్ వైఫే ఢిల్లీ ముఖ్యమంత్రి కాబోతుంది అన్న ఒక టాక్ వచ్చింది కంట్రీ వైడ్గా. నిన్న ఇండియా టుడే ఛానల్ వాళ్ళు మార్నింగ్ మార్నింగే డిబేట్ కూడా పెట్టింది ఈ విషయం మీద. అరవింద్ కేజ్రీవాల్ వైఫ్ సునీతా కేజ్రీవాల్ ఢిల్లీ ముఖ్యమంత్రి కాబోతున్నదా అని డిబేటే జరిగింది. అందుకే ఇది సెన్సేషనల్ విషయమైంది. అయితే ఆల్రెడీ ఢిల్లీ ముఖ్యమంత్రి పదవి రేస్లా గోపాల్ రాయ్ ఉన్నాడు, గోపాల్ రాయ్ ఉన్నాడు, సౌరవ్ భరద్వాజ్ ఉన్నాడు, కైలాష్ గెహ్లాట్ ఉన్నాడు, సునీతా కేజ్రీవాల్ ఉన్నది. ఇంతమంది పెద్ద లీడర్లు ఉండగా ఆఖరికి డిసైడ్ అయిన పేరు ఏంటిది అంటే మొన్నటి వీడియోలో మనం చెప్పుకున్నాం, ఆతిషి ఢిల్లీ మినిస్టర్గా ఉన్నది ఇప్పుడు, ఆమె బహుశా ముఖ్యమంత్రి కావచ్చు అని నేను నా వీడియోలో చెప్పిన మొన్నటి రోజు. దాదాపుగా ఆమె అయ్యే ఛాన్స్ ఉండే. సేమ్ నిన్న Aam Aadmi Party legislature party meeting అయింది. దాంట్లో అరవింద్ కేజ్రీవాల్ మిగతా అందరు కూడా ఆతిషి పేరుని ఫైనలైజ్ చేసిండ్రు. నిన్న సాయంత్రం అరవింద్ కేజ్రీవాల్ రిజైన్ కూడా ఇచ్చేసిండు. బహుశా ఆతిషి ఈరోజు ప్రమాణ స్వీకారం చేయవచ్చు. బీజేపీకి రెండు ఛాన్సులు కూడా మిస్ అయిపోయినాయి. ఒకటి అరవింద్ కేజ్రీవాల్ రాజీనామా కోరుదాం అనుకున్నది, ఒక ఉద్యమమే తీద్దాం అనుకున్నది ఢిల్లీలో, అది ఒకటి ఫెయిల్యూర్ చేసిండు అరవింద్ కేజ్రీవాల్. రెండోది సునీతా కేజ్రీవాల్ను సీఎం చేస్తారు, అరవింద్ కేజ్రీవాల్ వైఫే కాబోయే సీఎం అన్నది కూడా ఒకటి విస్తృతంగా వ్యాపించింది. దాన్ని రెండో అస్త్రంగా పట్టుకుందాము అనుకున్నది బీజేపీ. దాన్ని ఒక అస్త్రంగా తీసుకొని ఆల్రెడీ ఎదురు దాడి కూడా మొదలుపెట్టింది బీజేపీ ఆమ్ ఆద్మీ పార్టీ పైన, అరవింద్ కేజ్రీవాల్ పైన. కుటుంబ పాలనను పోషిస్తాడు అరవింద్ కేజ్రీవాల్ అని నేను మొన్నటి నా వీడియోలో చెప్పిన. బహుశా ఈ పొరపాటు మాత్రం అరవింద్ కేజ్రీవాల్ చెయ్యకపోవచ్చు, వాళ్ళ వైఫ్ను సీఎంగా చెయ్యకపోవచ్చు. ఎందుకంటే ఎదుటి వాళ్లకు బీజేపీ పార్టీకి తన జుట్టు చేతికి ఇచ్చినట్టే, వాళ్ళకు అది దొరికితే సరిపోవు, అది చాలు బీజేపీకి అరవింద్ కేజ్రీవాల్ మీద దాడి చేయడానికి, అరవింద్ కేజ్రీవాల్ని డౌన్ చేయడానికి. ఆ పొరపాటు అరవింద్ కేజ్రీవాల్ చెయ్యలే. ఆతిషిని ముఖ్యమంత్రిగా డిసైడ్ చేసిండ్రు. ఆతిషి కూడా విద్యావేత్త, ఐఐటి ఆమె, ఇంటలెక్చువల్, ఒక ఫైటర్ ఆమె, హక్కుల కోసం పోరాడుతుంది, పార్టీ కార్యకర్తలకు పార్టీ గురించి అండగా ఉంటుంది, ఎప్పటికీ ప్రజలలో ఉంటుంది.
ఆతిషి ఢిల్లీలోనే పుట్టి పెరిగింది. వాళ్ళ పేరెంట్స్ ఇద్దరు డియూల ప్రొఫెసర్స్, ఢిల్లీ యూనివర్సిటీలో ప్రొఫెసర్స్. ఇది ఫ్యామిలీగా బ్యాక్గ్రౌండ్ కూడా మొత్తం ఎడ్యుకేషనే ఉన్నది ఆమెకు. ఇంకొకటి, ఆమె పూర్తి పేరు వచ్చి అతిషి మార్లినా సింగ్. ఆ మర్లినా అనే పేరు లోపల ఒక జిమ్మిక్ ఉన్నది. దాంట్లో మర్లినా, మార్క్స్, లెనిన్ ఇద్దరు పేరు కలిపి మర్లినా అని పెట్టిండ్రు, అతిషి మార్లినా సింగ్. అయితే ఆమె ఎప్పుడైతే టూ థౌజండ్ నైన్టీన్లో ఎలక్షన్స్కు పోయిందో అప్పుడు ఇంటి పేరును తీసేసింది. నా పనితనాన్ని గుర్తించి ప్రజలు నన్ను గుర్తుపెట్టుకోవాలి అని నా ఫ్యామిలీ బ్యాక్గ్రౌండ్ను, నా ఇంటి పేరును, వారసత్వాన్ని బట్టి కాదు అని ఆమె అప్పుడు ఓన్లీ ఆతిషి అని పేరు పెట్టుకున్నది. ఆతిషి టూ థౌజండ్ నైన్టీన్లో కల్కాజీ నియోజకవర్గం నుంచి ఎమ్మెల్యేగా ఎలక్ట్ అయింది. ఎప్పుడైతే ఆమ్ ఆద్మీ పార్టీలో number one leader Arvind Kejriwal, number two leader Manish Sisodia, ఎప్పుడైతే మనీష్ సిసోడియా అరెస్ట్ జరిగిందో ఆతిషిని క్యాబినెట్లోకి తీసుకున్నాడు. ఎట్ ప్రజెంట్ ఆతిషి పద్నాలుగు శాఖలను నిర్వహిస్తుంది. పద్నాలుగు శాఖలను ఒక్కదే నిర్వహిస్తుంది. ఆ దాంట్లో వచ్చి విద్యాశాఖ, ఆర్థిక శాఖ, ప్రణాళిక శాఖ, స్త్రీ శిశు సంక్షేమ శాఖ, నీటిపారుదల శాఖను నిర్వహిస్తుంది. అయితే దీంట్లో అన్నిటికంటే ఆమ్ ఆద్మీ పార్టీ గవర్నమెంట్ ప్రెస్టీజియస్గా తీసుకున్న విద్యాశాఖను, మెయిన్ ఆమ్ ఆద్మీ పార్టీకి వచ్చింది ఏంటంటే విద్యాశాఖ వల్ల వచ్చింది. ఢిల్లీలో హై స్కూల్ లెవెల్ ఎడ్యుకేషన్ను చాలా గ్రేట్గా చేసింది ఆమ్ ఆద్మీ పార్టీ. ఇగో ఈ దీని వెనుక, ఈ ఎడ్యుకేషనల్ పాలసీస్ వెనుక ఆతిషీది పాత్ర ఉన్నది. ఎడ్యుకేషనిస్ట్, మంచి ఎడ్యుకేషనిస్ట్ ఆతిషి ఐడియాలజీ ఉన్నది ఈ ఎడ్యుకేషన్ వెనుక. నెక్స్ట్ వచ్చి అరవింద్ కేజ్రీవాల్ అరెస్ట్ అయిపోయిండు ఒక టైంలో, మనీష్ సిసోడియా అంతకుముందే అరెస్ట్ అయిపోయిండు, సంజయ్ సింగ్ అరెస్ట్ అయిపోయిండు. అసలు ఆమ్ ఆద్మీ పార్టీలో పెద్ద లీడర్లు అంటూ ఎవరు లేకుండా పోయిండు. ఆ టైంలో ఆతిషి మినిస్టర్గా ప్రమాణ స్వీకారం చేసి పద్నాలుగు శాఖలను నిర్వహించుకుంటా, ఇటు పార్టీ కార్యకర్తలను కాపాడుకుంటా, సుస్థిరమైన గవర్నమెంట్ను పాలనను ఇచ్చుకుంటా అన్ని రెస్పాన్సిబిలిటీస్ని నిర్వర్తించింది. ఇటు ప్రతిపక్షాలుగా అరవింద్ కేజ్రీవాల్ పైన, మనీష్ సిసోడియా పైన ఎన్ని విమర్శనాస్త్రాలు ఎక్కువపెట్టిండ్లు, ఎన్ని రకాల క్రిటిసైజ్ చేసిండ్లు, తూర్పార బట్టి వదిలిపెట్టిండ్లు, వాటిన్నిటికీ ఒక్క ఆతిషి జవాబిచ్చేది. ఎంతటి ప్రతిపక్ష నాయకునికైనా ఎట్లాంటి విమర్శనైనా తిప్పికొట్టేది. అంత రాజకీయ చతురత ఉన్నది. యంగెస్ట్ సీఎం ఇప్పుడు ఆమె ప్రమాణ స్వీకారం చేస్తే యంగెస్ట్ సీఎం.
ఢిల్లీలో మూడవ లేడీ సీఎం, చిన్న ఏజ్లోనే సీఎం అయింది. రీసెంట్గా ఢిల్లీలో వాటర్ ప్రాబ్లం ఏర్పడ్డది, చాలా తీవ్రంగా ఏర్పడ్డది. అప్పుడు వీళ్ళకి ఎవరికి కూడా బెల్ మీద బయటికి రాలే వీళ్ళు. హర్యానా నుంచి ఢిల్లీకి వంద మిలియన్ గ్యాలన్ల నీరు రావాలి ప్రతిరోజు, అగో దాన్ని ఆపిండ్లు. దాని గురించి ఆమె స్ట్రైక్ చేసింది, నిరాహార దీక్ష చేసి హాస్పిటలైజ్డ్ అయింది, హాస్పిటల్లో పడ్డది. నెక్స్ట్ పార్లమెంట్ ఎలక్షన్ల ముందు అసలు ఆమ్ ఆద్మీ పార్టీ నుంచి ప్రచారం చేయడానికి లీడర్లే లేరు. ఆ టైంలో కార్యకర్తలతోటి ఉన్నది, ప్రజలలో ఉన్నది, నిత్యం ప్రజలలో ఉన్నది. కొంత ఆమ్ ఆద్మీ పార్టీ ప్రతిష్ట దెబ్బతిన్న సమయంలో మళ్ళీ కూడా ఆమె దాన్ని పుంజుకునేటట్టు చేసింది. ప్రజలలో మళ్ళీ ఆమ్ ఆద్మీ పార్టీకి ఇమేజ్ పెరిగేటట్టు చేసింది. పార్లమెంట్ ఎలక్షన్లో సరే, అఫ్ కోర్స్ పార్లమెంట్లో సీట్లు ఒక్కటి కూడా రాలేదు. అంతకుముందు కూడా ఏడుకేడు బీజేపీనే గెలిచింది, ఈసారి కూడా ఏడుకేడు బీజేపీనే గెలిచింది. కాకపోతే ఏంటంటే పార్టీని పోటీలో నిలబెట్టింది. ఆ క్రెడిట్ ఆతిషిదే. ఎన్ని డ్యూటీస్ను పర్ఫెక్ట్గా నిర్వర్తించింది. ఇక ఆతిషి బలమైంది అంటే పార్టీ కార్యకర్తలను కాపాడుకున్నాడు, ప్రజలతోటి ఉండు. రెండోది వచ్చి సుస్థిర పాలన అందించుడు. ఇగో ఈ రెండు ఆమె బలం, ఈ రెండింటిని పర్ఫెక్ట్గా నిర్వర్తించింది. కాబట్టి ఈరోజు సీఎం పోస్టుకు ఎలక్ట్ అయింది. ఈ స్ట్రాటజీని, ఈ ఎత్తుగడను అరవింద్ కేజ్రీవాల్ అవలంబించడం వల్ల ఆమ్ ఆద్మీ పార్టీ ముందున్నది, కేజ్రీవాల్ కూడా ముందున్నది. బహుశా బీజేపీ డిఫెన్స్లో పడిపోయింది పూర్తిగా. పబ్లిక్ రెఫరెండంను కోరిండు కేజ్రీవాల్. కరెక్ట్గా చెప్పాలంటే రెఫరెండం, పబ్లిక్ రెఫరెండాన్ని కోరిండు. ఒకవేళ కనుక ఓటేసి గెలిపిస్తే నేను అవినీతి పరుణ్ణి కాదు అని ప్రజలు ఒప్పుకున్నట్టు, ఒకవేళ నాకు ఓటేయక నన్ను ఓడిస్తే నేను అవినీతి పరుణిగానే ప్రజలు పరిగణిస్తాను అన్నదాన్ని క్లియర్ చేయడానికని ఒక రెఫరెండం పెట్టిండు అరవింద్ కేజ్రీవాల్. ఈ రెఫరెండంలో బహుశా దాదాపుగా నైంటీ పర్సెంట్ అరవింద్ కేజ్రీవాలే గెలవచ్చు. ఎందుకంటే ఫోర్ ఫైవ్ మంత్స్ లోపల ఎలక్షన్స్ ఉన్నాయి. అరవింద్ కేజ్రీవాల్ ఉద్దేశం ఏంది అంటే మహారాష్ట్ర ఎలక్షన్స్ నవంబర్లో ఉన్నాయి, మహారాష్ట్ర ఎలక్షన్స్ తోటే ఢిల్లీ ఎలక్షన్స్ కూడా జరపాలన్నది అరవింద్ కేజ్రీవాల్ ఒపీనియన్. దాదాపుగా నైంటీ పర్సెంట్ ప్రజలు అరవింద్ కేజ్రీవాల్కు మద్దతు తెలుపవచ్చు, ఓటు వేయచ్చు అరవింద్ కేజ్రీవాల్కు. మళ్ళీ కూడా ఒక ఫోర్ ఫైవ్ మంత్స్ తర్వాత ఆఫ్టర్ ఎలక్షన్స్ తర్వాత అరవింద్ కేజ్రీవాలే సీఎం అవుతాడు. ఈ రెఫరెండం గురించి అందరూ ఎదురు చూస్తాను, ఢిల్లీ ప్రజలు ఇచ్చే రెఫరెండం.